కేంద్రతి కర్మ బావా బావా అని కూడా బాయ్ డబ్బులేవో లక్షల లక్షలు ఖర్చు అయిపోతా ఉంటాయి నేను వచ్చేసాను వచ్చా మిమ్మల్ని పేమెంట్ కట్టమన్నారుగా మేము గట్లే ఇంకా ఇంకో ఆప్షన్ ఉందిగా ఏంటది ఆయన మీద ఆశలు ఎదుర్కొన్నావు మీరు సంతకం పెడితే ఆ కనెక్షన్స్ అన్ని పీకేస్తాగా

అమ్మాయి ఎక్కడ ఇంకా అమ్మాయిలుడు దానికి పెళ్లి కూడా అయిపోతా ఉంటారు అవ్వకూడదు అవ్వకూడదు కిడ్నాప్ చేయండి కష్టమల్లుడు ఆ చాక్లెట్ బాయ్ గారికి మన వాళ్ళందరి ఫేస్ లో నోటెడ్ కదా బెజవాడ బ్రదర్స్ ని కాంటాక్ట్ చేయండి ఏంటి తోడు తీసుకోరా ఏం అక్కర్లేదు అప్పుడు కూడా పంత లేట్ నేను ఇంతేరా నాలాగే ఉంటాడు ఒకరి కోసం మారు ఏ నక్షత్రంలో పుట్టేవా ఉబ్బా నక్షత్రం తిన్నాడు ఆగు ఇది ఇప్పుడు డబ్బులు ఎందుకురా మనం వచ్చింది శుభకార్యం కాదు కిడ్నాప్ చేయడానికి ఒకవేళ అటు ఇటు అయిందనుకో నువ్వు గుంటూరు బస్సు ఎక్కు నేను ఎలాగోలాగా వచ్చేస్తాను ఓ పొడుగురా బాబు మళ్ళీ తీసుకువెళ్తా డిసెషన్ కొట్టాలిరా ఈసారి గట్టి కొట్టాలరా అమ్మా నన్నెందుకు కొట్టావురా నువ్వు కదిరా కొట్టమాలో నేనేదో క్యాజువల్ గా ఉన్నాను సారీరా సర్లే కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అప్ప సిచువేషన్ ఏమ కోపరేటి చేస్తుంది నాకు ఎందుకో భయంగా ఉందిరా భయం లేదు బొక్కలేదు జాగ్రత్త పెళ్లి సామాన్లు టెంట్ హౌస్ కి మన పెళ్ళాలు ఊన్ హౌస్ కి ఏం చేసినా సరే ఇవాళ మ్యాక్సిమం పర్లేదు అంటావా ఏం పర్లేదు ఇదేంటో తెలుసా క్లోరోఫామ్ ఇది కొట్టే మనకు ఎవడైనా పడిపోవచ్చు మనం మన పిల్లలతో పంట చేసుకోవటమే సూపర్ ఐడియా రే పెద్దడా పెళ్లి కూతురు కనిపెట్టగలగా రే చనోడా కొంచెం బ్రెయిన్ వాడు పెళ్లి కూతురు అన్నాక చేతులు గోరింటకు కాళ్ళకి పారాని ఉంటుంది నీకెలా తెలుసు ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే ఇదేదో మన ఫ్యామిలీలో ఉన్నట్టుంది ఆడు పగిలిపోద్ది ముందు వచ్చిన పని చూడు రే పెళ్లి కూతురు అటు ఉండదు ఇటు ఉంటది రా లేదురా అటే ఉంటది రే పెద్దడా పెళ్లి కూతురు సత్రంలో పడుకోదు ఆ బెడ్రూమ్ లో పడుకుంటది నా శిక్ష అని రా అంటే మాకేన సెన్స్ లేదు నేను రానురా రా నువ్వు వెళ్ళు నీతో వచ్చిన చిక్కేదే బాబు ప్రతి దానికి ఫట్ అవుతావు నీ ఇగో ఏట్రా నాయన రారా బాబు రాను ఏంటండి త్వరగా రావే ఈ టైంలోనా ముందు నువ్వు రావే చెప్తానుగా ఇందులో మీనాక్షిపోతుంది కొంచెం మీనాక్షి నువ్వు ఇక్కడ నువ్వు ఎక్కడ దొరికేవా నాకు అది పెళ్ళావండి చూడు గొర్రంలా గొర్రె పెట్టి ఎట్లా దొరిపోతున్నావు రావే నీ నిద్ర వస్తుంది పాతి కేస్తుంది అదే కదే వద్ద పిలుస్తున్నాడు ఎలా చూడేడే ఏమో

మీరేట్రా వైఫ్ లాస్ట్ నైట్ కదా ఓహో వైఫ్ లాస్ట్ నైట్ మరి మా బతుకులు ఏంట్రా ఈ ఇంట్లో నేనే అనుకున్నాను అందరూ ఆకలి మీదనే ఉన్నారు ఈ టైం ఇప్పుడు ఎవడరా బాబు వెనబడతాను చెప్పరా బాబు నువ్వు ఆ నేను ఆ పోలకుండా ఎందుకుతాను ఎవరా తన్నల సిద్ధ పోలకుండా కాదురా నిన్ను ముందా పిలుకుంది ఎక్కడ బెగిలేదు ఏంటి కార్తీక్ ఇంత కూల్ గా ఉన్నావు రేపు పొద్దున్నే టెన్షన్ గా ఉంది ఎందుకంత టెన్షన్ పడతావు నేను ఉన్నాను కదా నేను నాకు చాలా భయంగా ఉంది జనరల్ గా భయం పోవాలంటే కిస్ చేయాలంటారా ట్రై చేద్దాం టెస్ట్ చేస్తా పోలా పెళ్లి కాకుండానే రొమాన్స్ ఈ థర్టీ ఇయర్స్ బెస్ట్ స్టాక్ ఇలా ఉండాలి నా ఐస్ క్రీమ్ ఎక్కడ ఉందో స్వాతి స్వాతి ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే ఏంటో నాకేమి తెలియట్లేదు ఇక్కడ నువ్వా నేనే నేర్పించి ఈ టైంలో కరెంట్ పోయింది ఎట్రా ఏమై ఉంటుంది యూస్పై ఉంటుందనే వెళ్ళి చూసా సార్ రిప్ అయినట్టు ఉంది ఈడ వస్తున్నా అడిగింది శ్రీదేవి శ్రీదేవి రే సరే ఎక్కడికి వెళ్తున్నావు స్లీప్ వాకింగ్ సార్ నేను నడుస్తున్నాను ఇప్పుడు రేయ్ ఆ ఈ డ్రెస్ ఏంట్రా ఇది శ్రీదేవిని ప్రపోజ్ చేద్దామని వెళ్తున్నాను సార్ ఎలా వచ్చి ఆ డ్రెస్ బాగుందా బాగుంది కదా సేతితో స్ప్రే ఏంటి

ఎవరు మీరు పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అమ్మ నేనే రా పెళ్ళికొడుకుని అయితే పెళ్లి కూతురు తరపండి నిజం చెప్పండిరా ఎవరు మీరు సార్ మీరు మమ్మల్ని క్షమించాలి మేము కూతురు కిడ్నాప్ చేయడానికి వచ్చాం సార్ ఇప్పుడు మేము పిలిస్తే అంత రోజు గోలబాల్ చేస్తాను నేను జీవితంలో కిడ్నాప్ చేయండి సార్ చేయాలి సార్ మీరు కిడ్నాప్ చేయాలి పెళ్లి కూతురు మదే పెళ్ళి కిడ్నాప్ చెట్టుకో అంటే మీకు పెళ్లి ఇష్టం లేదంటే ఓరే నీకు క్వశ్చన్ అవసరం కిడ్నాప్ అవసరం నువ్వు ఎప్పుడొచ్చే వెంకీ నేను నేనెప్పుడు స్టే ఉంది గానీ వాళ్ళని స్వీట్ రూమ్ లో పంపిస్తున్నావు కిడ్నాప్ చేసుకుంటారంటే పర్పస్ పర్పస్ ఏదైనా పని మంది అవ్వాలి కదా ఏంటి ఎప్ప మర్చిపోయావా రేపే లాస్ట్ డే రేపు ట్వల్ ఓ క్లాక్ లోపు స్వీటీకి పెళ్లి అవే ఆ కదా మరి కిడ్నాప్ చేస్తే

అయితే ఇప్పుడు ఏం చేయాలి ఏం చెయ్యాలంటే నన్ను కూడా కిడ్నాప్ చేసే అయిపోయింది అయిపోయిందా నా దగ్గర ఉంది కొట్టేసుకుంటా ఇదేటా ఇంట్లో అందరూ కోపరేట్ చేస్తున్నారు